బిరా బిరా రమ్మిక దరిజేరి బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక బిరా బిరా రమ్మిక. కరుణామయి నాకిక కడతేరే దారిక తెరువేదో జూపుమిక చరణములను బట్టితిక బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. చెంగల్వ విరులతో చెంపక విరజాజులతో బంగారు తల్లిరో నా భక్తితో పూజింతు నిన్నే బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. కన్యకయవతారమై కామిత ఫలదాయినివై వైశ్యులకు సుజాతవై వరములిచ్చే మాతవై బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. చక్కని దొరసానివే ఒక్కసారి పలుకవే ముక్కంటి రాని నోటి ముత్యాలు రాలునే బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. కుంకుమార్చన చేతునే పద పంకజముల గొలుతునే పంకేరుహ నేత్రి నా సంకటములు తీర్చవే బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. పంతమునకు బ్రోవను బలమంతమ నా పైనను మంత్రమున మరువను కాసంతను కరుణించుము బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. రాజగోపాల్ పేటలో గజగామిని నామనములో భజించెను నిన్నెప్పుడు పాల్తీ భూమరింగదాసు బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక. మర్రిగూడ పురవాసివే మాతరో నిన్ను మరువనే కరుణాకరి రామరాయని కవి పోషణ దేవదేవి బిరా బిరా రమ్మిక దరిజేరు బ్రోవుమిక పరమేశ్వరి గొనుమిక పట్టితిని హారతిక బిరా బిరా రమ్మిక.